రిషికొండలో 500 కోట్లు ఖర్చు పెట్టి ఒక బ్రహ్మాండమైనటువంటి ప్యాలెస్ పర్మనెంట్గా నిర్మించారు జగన్మోహన్ రెడ్డి. అది ఎందుకు అంటే అది ప్రభుత్వ ఆస్తిగా ఎవరైనా విదేశాల నుంచి కానీ, రాష్ట్రపతులు కానీ, ప్రధానమంత్రులు కానీ వచ్చి అక్కడ నివసించడానికి, అక్కడ ఉండడానికి గెస్ట్ హౌస్లు ఎంతో ప్రాముఖ్యంగా కట్టారు. అదేవిధంగా చూసినట్లయితే దీన్ని ఎంతగా భ్రష్టు పట్టిస్తూ సొంత ప్యాలెస్ అని ఈ యొక్క ఎల్లో మీడియా అంతా కూడా ఊదరగొడుతూ ఉంది, సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతూ ఉంది. అదే చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో ఆయన అజమాయిషీలో మరి అదే అమరావతిలో పర్మనెంట్ కాకుండా టెంపరరీ ఈ యొక్క బిల్డింగ్స్ కట్టాడు, 1000 కోట్లతోటి కట్టాడు. ఆ 1000 కోట్ల బిల్డింగ్లు కూడా అన్నీ కూడా వర్షం వస్తే ఉరుస్తూ ఉంటాయి, నీళ్లు కారుతూ ఉంటాయి. మనం ఆ బొమ్మల్లో కూడా చూసినట్లయితే హైకోర్టుతో సహా కారుతున్నటువంటి బిల్డింగ్లు.